Welcome to Namsari. ఈరోజు నేను లడ్డు చూపించబోతున్నాను చూడండి. ఈ లడ్డు 35 సంవత్సరాలు దాటినటువంటి ప్రతి మహిళ రోజుకి ఒకటి తీసుకున్నామంటే మనకి ముఖ్యంగా నడుము నొప్పి, అలాగే మోకాలు నొప్పులు, ఎముకలు బలంగా ఉండడానికి మనకి బాగా ఉపయోగపడతాయి. మరి ఇలాంటి లడ్డు చేయడానికి నేను చూడండి ఇక్కడ పల్లీలు ఒక 2 కప్పుల వరకు తీసుకున్నా, కొద్దిగా తక్కువగా తీసుకున్నా చూడండి, 2 కప్పులు తీసుకున్నాను. వీటిని మనము లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇక్కడ నేను మట్టి పాత్రలో వేయించుకుంటున్నా. ఫ్లేమ్ కూడా లో ఫ్లేమ్ పెట్టుకొని నేను ఇవన్నీ వేయించుకోవడానికి ఒక 15 నిమిషాలు పట్టింది. 15 నిమిషాలు లో ఫ్లేమ్లో ఇలాగా బాదం అలాగే జీడిపప్పు వేసుకున్నాను. జీడిపప్పు బాదం మీకు ఒకవేళ లేవు అనుకుంటే, మన దగ్గర లేవు, కాస్ట్ ఎక్కువ అనిపిస్తే స్కిప్ చేసేసుకోవచ్చు. ఒకవేళ ఉంటే కొద్దిగా వేసుకోండి. అన్నీ చూడండి లో ఫ్లేమ్లోనే, ఫ్లేమ్ ఎక్కువ పెట్టుకోకుండా చూడండి ఇలాగ బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఇందులోకి ఇంకా నువ్వులు అలాగే అవిసె గింజలు వీటిని కానీ వేసుకోవాలి. నువ్వులు చూడండి, మనం ఏ కప్పుతో అయితే పల్లీలు తీసుకున్నానో అదే కప్పుతో 2 కప్పుల వరకు నువ్వులు తీసుకున్న. సేమ్ క్వాంటిటీలోనే నువ్వులు అలాగే పల్లీలు రెండు ఒకే క్వాంటిటీలో తీసుకున్నాను. వీటిని మనం ఎక్కువగా వేయించాల్సిన అవసరం లేదు. మనకి నువ్వులు త్వరగా వేగిపోతాయి కదా, త్వరగా మనకి చిటపటమని బాగా వేగుతాయి. అలాగే ఈ ఒక 2 నిమిషాలు వేయించిన తర్వాత చూడండి, ఏ కప్పుతో అయితే మనం పల్లీలు అన్నీ తీసుకున్నామో ఆ కప్పుతో అరకప్పు అవిసె గింజలు వేసుకున్నా. మరీ ఎక్కువగా వేసుకుంటే కొంతమంది తినలేకపోవచ్చు, అందుకోసమనే నేను ఒక అరకప్పు వరకు వేసుకొని వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకొని ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని ఒక 2-3 నిమిషాలు మనకి వేడి తగ్గేంత వరకు ఇలాగ కలుపుతూ ఉండాలి. మట్టి పాత్ర కదా, వేడి ఎక్కువగా ఉంటుంది. చూడండి ఇలాగ చల్లారిన తర్వాత మనము కొద్దిగా చల్లారినాయి స్టవ్ మీద నుంచి కింద పెట్టుకొని పూర్తిగా చల్లారనిచ్చాలి. మట్టి పాత్రలో చేసుకుంటే మనకి టేస్ట్ బాగా ఉంటుంది, మంచి స్మెల్ వస్తుంది నాకైతే. చూడండి ఇలాగ పూర్తిగా చల్లారిన తర్వాత మనం వీటిని మిక్సీ పట్టుకోవాలి. ఇందులో నుండి సగం వేసుకుంటున్నా. మనం అన్నీ ఒకేసారి వేసుకుంటే మనకి మిక్సీ పట్టడానికి ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి సగం వేసుకొని ఇందులోకే ఒక 4 ఇలాచి వేసుకుంటున్నా.
మనకి ఫ్లేవర్ కోసము. అలాగే ఇలాగా మిక్సీ పట్టేసుకున్న తర్వాత చూడండి, ఈ రకంగా పూర్తిగా మెత్తగా కాకుండా ఈ రకంగా మిక్సీ పట్టేసుకున్న తర్వాత బెల్లము ఒక కప్పు వేసుకున్న. ఒక కప్పు బెల్లం వేసుకొని ఒక్కసారి అంతా కలిపేసుకొని మరొక్కసారి ఒక 2-3 పల్స్ మిక్సీ పట్టుకున్నాను చూడండి, ఇలాగ వచ్చేసింది. మనకి పూర్తిగా మెత్తగా కావాలనుకుంటే మెత్తగా వేసుకోవచ్చు, లేదా కొద్దిగా బరకగా కావాలంటే కూడా ఇలాగ వేసుకోవచ్చు. ఇప్పుడు నేనైతే ఇలాగ వేసుకున్న, కొద్దిగా బరకగానే ఉంది. వేసేసుకొని ఇప్పుడు మిగిలినటువంటి విత్తనాలు మొత్తం అన్నీ వేసేసుకుంటున్నాను. వేసేసుకొని వీటిని కూడా మనము మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, హాఫ్ వచ్చినాయి. ఈ హాఫ్ని ఇలాగ మిక్సీ పట్టిన తర్వాత ఇందులోకి మరొక కప్పు బెల్లం వేసుకున్నా. అలాగే ఇలాచి ముందుగానే వేసుకోవాల్సిందేది మర్చిపోయాను. వేసేసుకొని అంతా ఒక్కసారి ఇలాగా మిక్సీ పట్టేసుకోవడమే. మనకి స్వీటు ఒకవేళ తక్కువ అనిపిస్తే ఇంకొక అరకప్పు అయినా వేసుకోవచ్చు. నాకైతే కరెక్ట్గా సరిపోయింది. మరీ ఎక్కువ స్వీట్ కాకుండా మామూలుగా నార్మల్గా తినేలాగా వేసుకున్నాను. ఇలాగంతా బాగా మిక్స్ చేసేసుకొని మనము మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో లడ్డూలాగా చుట్టుకోవడమే. లేదంటే మనం ఇలాగైనా పొడి పొడిగా అయినా కూడా ఒక కప్పులోకి రోజు ఒక 2 స్పూన్లు తిన్నామంటే మనకి ఎముకలు బలంగా ఉంటాయి. అలాగే మోకాలు నొప్పులు, తర్వాత నడుము నొప్పి అనేటువంటిది మనకి ఈజీగా తగ్గుతుంది. రెగ్యులర్గా ఇలాగ ఆడవాళ్ళు 35 సంవత్సరాలు దాటినటువంటి ఆడవాళ్ళు ఇలాగ తీసుకున్నామంటే మనము ఆరోగ్యంగా ఉంటాము. మనం ఆరోగ్యంగా ఉంటేనే మన ఇంట్లో, మన ఇల్లు, మన పిల్లలు అందరూ కూడా ఆరోగ్యంగా ఉంటారు. మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు మన తినేదాన్ని బట్టి ఇలాగ చేసేసుకోవాలి. చూడండి, అంతా రెడీ చేసి పెట్టుకున్నామంటే మనం రోజు ఒక లడ్డు తీసుకున్నామంటే మనం హెల్తీగా ఉంటాం. అలాగే పిల్లలకి కూడా ఇలాగ మనం స్టార్టింగ్ నుండి నేర్పించినామనుకోండి, పిల్లలు కూడా బాగా హెల్తీగా ఉంటారు. అన్నీ చేసిన తర్వాత చూపిస్తున్నాను. చూడండి, ఇన్ని వచ్చినాయి. ఇక్కడ మనము నూనె కానీ నెయ్యి కానీ ఏది వాడట్లేదు. చూడండి, ఏమి వాడకుండా చేసినటువంటి లడ్డు. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.